అందరికీ నమస్కారం అండి. మన భారతదేశం ఉపఖండంగా పిలువబడుతుంది. ఎందుకంటే మన దేశములో ఎన్నో మతాలు, ఎన్నో జాతులు, ఎన్నో కులాలు, ఎన్నెన్నో భాషలు, ఎన్నెన్నో సంస్కృతులు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క భాష మాట్లాడే వాళ్ళ సంస్కృతి, ఆచార వ్యవహారాలు విభిన్నంగా ఉంటాయి. ఎంత విభిన్నంగా ఉన్నా మనమందరూ కూడా భారతీయులమని, మనలో యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటారు. అంటే విభిన్నత్వంలో ఏకత్వం, దాన్నే భిన్నత్వంలో ఏకత్వం. ఇంగ్లీష్లో అయితే ఈ విషయం బాగా అర్థమవుతుంది, యూనిటీ ఇన్ డైవర్సిటీ. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, మన దేశం పూర్వము నుండి పాడి పంటల మీద ఆధారపడ్డ దేశం. వ్యవసాయమే మనకు ముఖ్యమైన ఆధారం. అందుకే పల్లె సీమలు, గ్రామ సీమలు చాలా ఉన్నాయి. 21వ శతాబ్దంలో కూడా గ్రామీణ ప్రాంతాల్లో, పల్లె ప్రాంతాల్లో మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఇంకా నిలిచి ఉన్నాయి. పట్టణాల్లో కనుమరుగైపోయినాయండి. మనము ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ జరుపుకుంటాం అత్యంత వైభవంగా. ఎందుకంటే ఇది పాడి పంటలు చేతికొచ్చిన సమయంలో రైతులు జరుపుకునే పండుగ. ఎద్దులను, తమ పనిముట్లను చక్కగా పూజించి, అలంకరించి, ఇంటికొచ్చిన నవధాన్యాలను పూజ చేసి కుటుంబమంతా బంధుమిత్ర సహితంగా పండుగను వైభవంగా జరుపుకుంటాం. అలాగే తమిళనాడులో అయితే దీన్ని పొంగల్ అని కొత్త బియ్యంతో పొంగలి చేసి, కొత్త బియ్యంలో బెల్లం కలిపి తీపి పొంగలి చేస్తారు అక్కడ.
అక్కడ కూడా పొలం పూజలు, రైతుకు సంబంధించినటువంటి పూజలన్నీ చేస్తారు. ఇక కేరళ, ఇది చిన్న రాష్ట్రం, కానీ సంస్కృతి సాంప్రదాయాలకు, సనాతన ధర్మానికి ఇది అగ్రపీఠంలో ఉండాలి. కేరళ అగ్రస్థానంలో ఉంది. ఇప్పటికీ సనాతన వైదిక ధర్మాన్ని, మన హిందూ సాంప్రదాయాన్ని అక్షరాల పాటించేటువంటి రాష్ట్రం కేరళ. ఇక్కడ ఈ సంక్రాంతి పొంగల్ పండుగను ఓనంగా జరుపుకుంటారు. ఈ ఓనం అనే పేరులోనే వామన్ నుంచి ఓనం వచ్చింది. దీని కథ విందామా? ఆ యొక్క విష్ణుమూర్తి దశావతారాలలో వామనావతారం చాలా గొప్పది. వామనుని ఎత్తెంతండి? 3 అడుగులు. ఈయన బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి దానం ఇమ్మని వేడుకుంటాడు. వచ్చిన వాళ్లకు ఏది అడిగితే అది లేదనకుండా ఇచ్చేటువంటి దాన గుణము కలిగినటువంటి అసుర రాజు, రాక్షస రాజు మహాబలి చక్రవర్తి. ఏం కావాలని అడుగుతాడు. వచ్చినవాడు ఆ సాక్షాత్తు విష్ణుమూర్తి తన శత్రు అని తెలిసి కూడా అడగండి ఏం కావాలి. నాకు 3 అడుగుల ప్రదేశం కావాలి అని అడుగుతాడు వామనుడు. వస్ అంతేనా? 3 అడుగుల భూమి నీకు కావాలి కదా? అవునండి అంతే అంటాడు. సరే తీసుకోండి 3 అడుగులు ఇస్తాను అనేసరికి వామనుడు వటుడింతై ఇంతింతై అన్నట్లు మహా అవతారంగా మారిపోతాడు. ఆయన పాదం ఒకటి భూమి మీది సరిపోతుంది, భూమి అంతా ఇచ్చేస్తాడు. ఇంకొక పాదాన్ని ఆకాశానికి పెడతాడు, ఆకాశం కూడా ఇచ్చేస్తాడు. మరి మూడవ పాదం తన తల మీద పెట్టమంటాడు ఆ మహాబలి చక్రవర్తి.
వెంటనే ఆ వామనుడు బలిచక్రవర్తి శిరస్సుపై తన పాదాన్ని మోపి పాతాళంలోనికి తొక్కేసి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తాడు. అయితే వచ్చినది విష్ణుమూర్తి అని తెలిసినా అతనికి వరం ఇచ్చినా ఈయన ఒక కోరిక కోరుతాడు శ్రీ మహావిష్ణువు వామనునికి. ఏమిటా కోరిక? నేను ఎలాగూ ఇక పాతాళానికి వెళ్ళిపోతా, బయటికి వచ్చే అవకాశం లేదు. కనీసం సంవత్సరానికి ఒక్కరోజు నా ఇంటికి రావడానికి వరం ఇవ్వండి, నా గృహ ప్రవేశం నేను చెయ్యాలి, ఈ వరాన్ని నాకు ప్రసాదించమని అడిగేసరికి వామనుడు కాదనగలడా? అలాగే అని. ఆ విధంగా వామన వరము చేత మహాబలిచక్రవర్తి ఇంటికి వచ్చే రోజును సంవత్సరములో ఒక్క రోజును ఓనంగా జరుపుకుంటారు. కేరళలో ఆగస్టులో కానీ సెప్టెంబర్లో కానీ వాళ్ళ తిథి ప్రకారం ఓనం పండుగ జరుపుకుంటారు. వాళ్ళు ఆ రోజు చేసిన పంటలన్నింటినీ వంటలు వండి దైవ సమానంగా ఒక చోట ఎత్తైన ప్రదేశములో ఇంటి మధ్య భాగములో అన్ని నవధాన్యాలను ఉంచి పాడి పంటలను అన్నింటినీ ఒక దగ్గర చేర్చి తెల్లవారుజామున వాళ్ళు ఒక్కసారి రాత్రి తాము అలంకరించినటువంటి ఆ ధాన్యము, ఆ పాడి పంటలను దర్శించుకుంటారు. ఈ విధంగా వాళ్ళు ఉపవాసం వదిలి సకుటుంబ సపరివార సమేతంగా ఆ పండుగను జరుపుకుంటారు. శుభం భూయాత్.